ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. చాలామంది ఆడవారు వాళ్ళ భర్తలతో సతమతమవుతూ ఉంటారు. అపారమైన ప్రేమ ఉంటుంది భర్తల మీద భార్యలకి. కానీ మగవారు వాళ్ళ పని ఒత్తిడి వల్ల కావచ్చు, ఇంట్లో సమస్యల వల్ల కావచ్చు, బయట ఏదైనా ఆఫీస్ పర్పస్ ఉండొచ్చు, ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ ఉండొచ్చు, మగవాడికి ఎన్నో ప్రాబ్లమ్స్ ఉండొచ్చు. అలా ఉన్నప్పుడు తన భార్యల్ని పట్టించుకోవడం, ప్రేమగా మాట్లాడడం, ఆప్యాయతగా చూసుకోవడం కొంచెం తక్కువగా ఉంటుంది. ఇప్పుడు ఒక్క పది నిమిషాలు అన్ని పనులు అయిపోయిన తర్వాత ఆ ఇంటి ఇల్లాలతో కూర్చొని మాట్లాడితే ఏ కుటుంబంలో ఏ సమస్య ఉండదు. మాట్లాడాలి అని భర్తలకు కూడా ఉంటుంది. ఎక్కడ మనసు విప్పి మాట్లాడితే ఇప్పటికే నెత్తి మీద కూర్చో ఉన్నారు, ఇంకా పైకి వెళ్తారేమో ఆలోచిస్తూ ఉంటారు. వాళ్ళ మనసులో ప్రేమ లేక కాదు, ఆడబిడ్డకుంటుందా హద్దు, హద్దులో ఉంటేనే ముద్దు అంటే వీళ్ళు ఎంతలో ఉంటే బాగుంటుంది అని ఆలోచిస్తూ ఉంటారు తప్ప ప్రేమ లేక మాత్రం కాదు. ఒకవేళ ఏదైనా మీరు చెప్పిన మాట వినకుండా వాళ్ళు కొంచెం అస్సలు మిమ్మల్ని పట్టించుకోకుండా అంటే, చాలామంది భర్తలు తన భార్యల్ని చాలా చక్కగా చూసుకుంటారు, చాలా ఆప్యాయంగా చూసుకుంటారు, వాళ్ళ మాటకి ఎదురు చెప్పరు, వాళ్ళు ఏం చెప్తే చేస్తూ ఉంటారు. అలాంటి వాళ్ళ గురించి నేనేమీ చెప్పట్లేదు, వాళ్ళకి నా హృదయపూర్వక నమస్కారం. ఎందుకంటే ఎక్కడో పుట్టి ఎక్కడో పెరిగి తన జీవిత భాగస్వామైన వాళ్ళు తన ఇంటికి వచ్చి తన కోసం, తన బిడ్డల కోసం, తన కుటుంబం కోసం కష్టపడే వాళ్ళని అర్థం చేసుకోవాలి తప్ప ఇంకోటి ఏమీ లేదు. కానీ కొంతమందికి కొంచెం ఈగో, కొంచెం సిగ్గు, కొంచెం మొహమాటం, కొంచెం బిడియం ఉంటుంది. అలా ఉండే మగవారిని, మీ భర్తల్ని మీరు ఏ విధంగా వాళ్ళలో ఉన్న ప్రేమ బయటికి తీయచ్చు అంటే మీ వశం చేసుకోవచ్చు అంటే, భర్త భార్య మాట విన్నా, భార్య భర్త మాట విన్నా ఎలాంటి తప్పు లేదు సుమా, అప్పుడే ఆ కుటుంబం అభ్యున్నతిగా ఉంటుంది. ఒకవేళ మీ భర్త లేదన్నా మిమ్మల్ని కొంచెం డిస్టెన్స్ మెయింటైన్ చేస్తూ కొంచెం దూరంగా పెడుతూ ఉన్నవారైతే నేను చెప్పే చిన్నపాటి పరిహారం చేస్తే మీ కుటుంబం సంతోషంగా ఉంటుంది. భార్యాభర్తలు ఆ కుటుంబంలో బిడ్డలు కలిసి ఉండడం కోసం ఏం చేసినా తప్పు లేదు ధార్మికంగా. అప్పుడు ఆ ఇంటి ఇల్లాలు ఏమి చేయాలి అని అంటే, ఒక ఎల్లో కలర్ క్లాత్ లేదా ఒక రెడ్ కలర్ క్లాత్, ఇవి రెండే కలర్స్ ఉండాలి, ఇక ఏ కలర్ వాడకూడదు. అయితే ఎల్లో లేకపోతే రెడ్. మూడు దాల్చిన చెక్కలు, అంటే కొంచెం పొడవుగా ఉండేటి మూడు దాల్చిన చెక్కలు ఆ ఎల్లో కలర్ క్లాత్లో చుట్టి ఆ భర్త నిద్రిస్తున్న బెడ్ కింద లేదా పిల్లో కింద, అంటే అది గుచ్చుకోకుండా ఇబ్బందికరంగా లేకుండా ఆయన తల కింద మూడు రాత్రులు ఉంచాలి. మూడవ రోజు తెల్లవారుజామున వాటిని, అంటే కొంచెం టైం అటు ఇటైనా పర్వాలేదు సుమా, ఆ మూట ఏమైతే మనం మూడు దాల్చిన చెక్కలు క్లాత్లో పెట్టున్నామో అవి తీసి ఒక గాజు గ్లాసు మాత్రమే యూజ్ చేయాలి. దీనికి డిస్పో గ్లాస్ అయినా పర్లేదు, గాజు గ్లాస్ అయినా పర్వాలేదు. ఒక గాజు గ్లాస్ తీసుకొని శుభ్రంగా కడిగి అందులో కొంచెం వాటర్ పోయాలి నిండుగా, అంటే మరీ కింద పడే కాకుండా నైంటీ ఫైవ్ పర్సెంట్ ఆ గాజు గ్లాసులో వాటర్ పోసి ఈ దాల్చిన చెక్కలు మూడు అందులో వేసేయాలి. వేసేసి దాని మీద ఒక ప్లేట్ పెట్టి అవి దేవుడి దగ్గర పెట్టాలి. పెట్టి మీరు పూజ చేసుకొని మీ మనసులో ఏం కోరుకోవాలి? నా భర్త నన్ను ప్రేమగా చూసుకోవాలి, అలాగే నేను ఆయన్ని ప్రేమగా చూసుకోవాలి, మా ఇద్దరి మధ్య ఎలాంటి అరమరిక ఉండొద్దు, సంతోషంగా ఉండాలి అని ధార్మికంగా మీ కోరిక కోరుకొని ఆ గాజు గ్లాసు పైన పెట్టిన మూత మూడు దాల్చిన చెక్కలు అలాగే ఉండాలి. మీ భర్త ఆఫీస్ నుంచో డ్యూటీ నుంచో ఇంటికి వచ్చిన తర్వాత అన్నీ భోంచేసి నైట్ టైం పడుకునే ముందు మీరు పొద్దున్నే పూజ చేసి పెట్టిన దేవుడి దగ్గర గ్లాసు అలాగే ఉండాలి. మళ్ళీ సాయంత్రం మీ భర్త ఇంటికి వచ్చి డిన్నర్ అన్నీ అయిపోయిన తర్వాత పడుకునే ముందు ఆ గ్లాస్ తీసుకొని మీరు మీ భర్త దగ్గరికి వెళ్ళి దానిలో ఉన్న మూడు దాల్చిన చెక్కలు ఆడవారు అనగా ఆ ఇంటి ఇల్లాలు ఆ దాల్చిన చెక్కలు మూడు ఆమె నోట్లో పెట్టుకొని తినాలి. ఈ గ్లాసు వాటరు తన జీవిత భాగస్వామి భర్త గారికి ఆ వాటర్ ఇచ్చి తాగమని చెప్పాలి. ఇందులో ఏమీ కలపలేదు, ఏం లేదు, మీ ఇద్దరు సంతోషంగా ఉండడం కోసం మాత్రమే చేసే పూజా విధానం. అలా ఆ వాటర్ మీ భర్తకు తాగించాలి. అందులో ఉన్న దాల్చిన చెక్కలు మీ భర్త ముందరే మీరు తినాలి. ఇంతే. ఇప్పుడు వాళ్ళ ఇద్దరి మధ్య ఎలాంటి సమస్యలు, ఇబ్బందులు, అరమరికలు, సిగ్గు, మొహమాటం, బిడియం, గొడవలు ఏమున్నా మొత్తం క్లియర్ అయిపోయి భార్యాభర్తలు ఇద్దరూ అన్యోన్యంగా సంతోషంగా ఉంటారు. కృష్ణార్పణ.